ఓం శ్రీ ఉమాయే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యం దశమ శతకము చత్వారింశ స్తవకము శ్లోకము మరి తాత్పర్యము ఒకటి నుండి తొమ్మిది వరకు. అవతారిక. శ్రీ గణపతి ముని కవి ఈ సమాప్తి స్తవకమునందు పరదేవత విశ్వమంతటా లోపల వెలుపల శ్రీమంతములు మహత్తరముల స్థానములలో విభూతులలో చక్కగా ఉపాసింపదగినదని ప్రతిపాదించుచు వేద వేదాంత తాంత్రిక యోగ సారభూతములైన తత్వములను తేటపరుచుచు పండితులకును పామరులకును సుబోధములకు గీతములను గానము చేయుచున్నారు. శ్లోకం ఒకటి. శమయతు పాపం దమయతు దుఃఖం హరతు విమోహం స్ఫుటయతు బోధం ప్రదయతు శక్తిం మందం హసితం మనసి జాసన కుల సుదృశోన్నః. తాత్పర్యము: మన్మథవైరి అయిన శివుని ఇల్లాలగు పార్వతీదేవి మందహాసము మా పాపమును నివారించి దుఃఖమును నశింపజేసి భ్రమను తొలగించి జ్ఞానమును వికసింపజేసి శక్తిని ప్రకటించుగాక. శ్లోకం రెండు. ఆర్ధాదయయా పూర్ణాశక్త్యా దృష్టివశం వదవిష్టపరాజా అఖిల పురంద్రీ పూజ్యా నారీ మమ నిశేషాం విపదం హరతు. తాత్పర్యము: దయతో మెత్తబడిన మనసు కలిగి శక్తి పూర్ణయై చూపుతోనే లోకేశ్వరుని వశపరుచుకొని లోకములోని ఇల్లాండ్రందరి చేత పూజింపబడు పరమేశ్వర నారి నా ఆపదలన్నిటినీ నశింపుజేయుగాక. శ్లోకం మూడు. శుద్ధ బ్రాహ్మణి మేధోదైవం తత్ర శుశ్రక్షతి కామో దైవం సృజితి పదార్థాన్ దృష్టిర్దైవం తాన్ బిభ్రాణే మహిమాదైవం. తాత్పర్యము: సకలమని నిష్కలమని విభజింప వీలుగాని ద్వంద్వాతీతమైన సత్సిద్ధమైన బ్రహ్మమునందలి ఆనందము దైవము. శ్లోకం నాలుగు. వికృతౌ వికృతౌ ప్రకృతిర్దైవం విషయే విషయే సత్తా దైవం దృష్టౌ దృష్టౌ ప్రమితిర్దైవం ధ్యానే ధ్యానే నిష్ఠా దైవం. తాత్పర్యము: వస్తువులు నామరూపముతో వికారమును పొందుచుండగా వానియందు వికారరహితముగా నుండు ప్రకృతి దైవము. దృష్టిగోచరములగు సమస్త విషయములందును ఉనికికి ఆధారమైన సత్తా దైవము. ప్రతి దర్శన క్రియనందున్న బుద్ధి దైవము. ప్రతి ధ్యానమునందును నిష్ఠ దృఢమైన స్థితి దైవము. శ్లోకం ఐదు. స్ఫూర్తౌ స్ఫూర్తౌ మాయా దైవం చలనే చలనే శక్తిర్దైవం తేజసి తేజసి లక్ష్మీర్దైవం శబ్దే శబ్దే వాణీ దైవం. తాత్పర్యము: ప్రతిస్పందనమందలి మహాశక్తి దైవము. ప్రతి చలనమునందలి చలనావశ్యక శక్తి దైవము. ప్రతి తేజస్సునందలి కాంతి దైవము. ప్రతి ధ్వని అందలి శ్రవణగోచరముగా వించు శక్తి దైవము. శ్లోకం ఆరు. హృదయే హృదయే జీవద్దైవం శీర్షే శీర్షే ధ్యాయద్దైవం చక్షుషి చక్షుషి రాజద్దైవం మూలే మూలే ప్రతపద్దైవం. తాత్పర్యము: ప్రతి హృదయమునందు జాగరూకమైన ఉండునది దైవము. ప్రతి శిరస్సునందు ధ్యానించునది దైవము. ప్రతి నేత్రమునందు ప్రకాశించునది దైవము. ప్రతి మూలాధార చక్రమునందు ప్రజ్వలించునది దైవము. శ్లోకం ఏడు. అభితో గగనే ప్రసరద్దైవం పృథివీలోకే రోహద్దైవం దినకరబింబే దీప్యద్దైవం శితకరబింబే సించిద్దైవం. తాత్పర్యము: ఆకాశమునంతటా వ్యాపించినది దైవము, భూమి యందు మొలుచున్నది దైవము, సూర్యమండలమున వెలుగునది దైవము, చంద్రమండలమున అమృతమును స్రవించునది దైవము. శ్లోకం ఎనిమిది. శ్రావం శ్రావం వేద్యం దైవం నామం నామం రాజ్యం దైవం స్మారం స్మారం ధార్యం దైవం వారం వారం స్తుత్యం దైవం. తాత్పర్యము: శ్రవణావృత్తి మాటిమాటికి వినుట వలన తెలుసుకొనదగినది దైవము. నిత్య ప్రమాణముతో ఆదరింపదగినది దైవము. స్మరణావృత్తి బలము వలన ధారణయోగ్యమైనది బలము. బహుధావరించి స్తుతింపదగినది దైవము. శ్లోకం తొమ్మిది. శృతిషు వటూనాం గ్రాహ్యం దైవం గృహిణామగ్నౌ తర్ప్యం దైవం తపసాం శీర్షే పుష్టం దైవం యతీనాం హృదయే శిష్టం దైవం. తాత్పర్యము: బ్రహ్మచారులకు వేదాధ్యయనమే ఆశ్రమ ధర్మమైన తపస్సు. అందువలన ఆ తపస్సునందే వారికి దైవము. గృహస్థులకు అగ్నిహోత్రము చేత తృప్తి పొందింపదగినదే దైవము. తపోనిష్ఠులకు శిరస్సునందు వృద్ధి పొందినదే దైవము. సన్యాసులకు దహరాకాశమునందు వృత్తిరహితమైన ఆత్మరూపమున మిగిలినదే దైవము. ఇది దశమ శతకము చత్వారింశస్తవకము శ్లోకము తాత్పర్యము ఒకటి నుండి తొమ్మిది వరకు సశేషం. శుభం భూయాత్.